హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel lifestyle mom. ఈరోజు వీడియోలో వచ్చేసి morning to afternoon as a మమ్గా routine ఎలా ఉంటుందో, అలాగే మంచి మంచి రెసిపీస్ని అయితే షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి కార్తీక మాసం కదా. కార్తీక మాసం చాలామంది ఆడవాళ్ళు ఎర్లీ మార్నింగే లేచి పూజ చేసుకుంటారు కదా. అలాగే నేను కూడా ఎర్లీ మార్నింగే లేచాను. కానీ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ముందైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక డీటాక్స్ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అప్పుడు. దీనికోసం అయితే ఒక గ్లాస్ వాటర్ స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం అల్లము, కొంచెం పసుపు, చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసుకుని ఇలా దగ్గరగా మరగబెట్టుకోవాలి. మనం ఒక గ్లాస్ వాటర్కి హాఫ్ గ్లాస్ అయ్యేలాగా మరగబెట్టుకుంటే బాగుంటుంది. ఇందులో కొంచెం కొంచెం అంటే కొంచెం బెల్లం పౌడర్ వేసుకుంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బ్యాలెన్స్గా ఉంటాయి, మనం తాగడానికి కూడా బాగుంటుంది. నచ్చితే వేసుకోండి బెల్లం పౌడరు, లేదంటే స్కిప్ చేసేసినా పర్వాలేదు. ఈ విధంగా ఒక డీటాక్స్ డ్రింక్ తీసుకున్న తర్వాత ఎర్లీ మార్నింగే మనం పూజ చేసుకోవడానికి లేచిన పిల్లల హడావడి అనేది ఉంటుంది కదా, బాక్సులు ప్యాక్ చేయాలి, వాళ్ళకి టిఫిన్ ప్రిపేర్ చేయాలి. అలాగే నేను ఒక డీటాక్స్ డ్రింక్ తీసుకున్న తర్వాత ముందుగా అయితే టిఫిన్ పెట్టేస్తున్నాను. ఇడ్లీ కాబట్టి త్వరగా అయిపోతుందని చెప్పి ఇడ్లీ బ్యాటర్ని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా మార్నింగే ఇడ్లీ పెట్టేసామంటే మనకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఈ విధంగా మార్నింగే వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ కోసము ఇడ్లీ ప్రిపేర్ చేసేసాను. ఇడ్లీ ప్రిపేర్ చేసిన తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అని చెప్పి అయితే పూజకు కూర్చున్నాను. పూజ మార్నింగే ఎవరు లేవకముందు ప్రశాంతంగా చేసుకోవచ్చు అనిపిస్తుంది. మార్నింగే ఎవరు లేవకముందే తెల్లవారు అయితే ఈ విధంగా పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ బాక్స్ అయితే రెడీ చేశాను. పిల్లలిద్దరిని రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ పెట్టేసి ఇప్పుడైతే స్నాక్స్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసాను. ప్రిపేర్ చేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇక్కడైతే వాళ్ళ కోసము స్నాక్స్గా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత బీట్రూట్ జామ్ని అయితే ప్రిపేర్ చేద్దాం. బీట్రూట్స్ తీసుకొచ్చాను. నేను ఎక్కువగా జ్యూస్ చేస్తాను, కానీ ఈసారి జామ్ ప్రిపేర్ చేద్దామని చెప్పి అయితే మార్నింగే జ్యూస్ చేయడానికి అవ్వట్లేదు ఈ మధ్య, అవి అలానే ఉండిపోయాయి. దానికోసం అయితే నేను ఇక్కడ జామ్ని ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా బ్రెడ్తో తింటూ ఉంటారు అప్పుడప్పుడు జామ్ వేసుకొని. ఈ విధంగా అయితే జామ్ ప్రిపేర్ చేద్దామని అయితే ఈ విధంగా 2 సైడ్స్ కట్ చేసేసి వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేయాలి ఈ బీట్రూట్ని. వాష్ చేసేసి కుక్కర్లో కొంచెం వాటర్ని వేసుకొని మనం 3 to 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే మనకి మంచిగా ఈ విధంగా బీట్రూట్ అనేది బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఆ పైన తొక్కంతా తీసేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి జామ్ అనేది అంత బాగా వస్తుంది. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదు, మనకి బీట్రూట్లో ఉన్న వాటర్ కంటెంటే సరిపోతుంది. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి జామ్ ఎలా ఉంటుంది అసలు ఏమీ పీసెస్ కనిపించకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మనం ఏమీ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయనవసరం లేదు. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జామ్ని అందులో వేసేసి ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ మిక్స్ చేస్తూ కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేసి వేసుకోవాలి. హాఫ్ లెమన్ కట్ చేసుకుని ఆ జ్యూస్ వేసుకున్న తర్వాత ఇంకొక 2 మినిట్స్ మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు బెల్లం పౌడర్ వేసుకోవాలి. బెల్లం పౌడర్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనకి అలా కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా మిక్స్ చేస్తూ ఉంటే మనకి జామ్ అనేది ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. మనం ఎప్పుడు స్టాప్ చేయాలంటే స్పూన్తో పట్టుకొని కింద పడకుండా ఉంటుంది కదా, స్పూన్ కంటుకొని ఆ టైం వరకు మనం బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 2 to 3 minutes అయితే అలా పడుతుంది మనకి ఈ జామ్ కరెక్ట్గా ప్రిపేర్ అవ్వడానికి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ టైంలో మనం కరెక్ట్గా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక 8 బాక్స్లో కానీ సీసాలో కానీ వేసుకొని మనం స్టోర్ చేసుకుంటే మనకి స్టోర్ ఉంటుంది. ఒక బ్రెడ్ తీసుకొని దానిపైన మనం జామ్ ఎలా అప్లై చేసుకుంటామో అలా అప్లై చేసేసుకొని అయితే తీసుకోవచ్చు. నేను ఇదైతే తర్వాత నెక్స్ట్ డే తర్వాత అయితే చేశాను, బ్రెడ్ పైన అప్లై చేసి ఇచ్చాను. అప్పటికే ప్లెయిన్గానే వాళ్ళు ఆఫ్ అయితే ఫినిష్ చేసేసారు జాము. అంత ఇష్టంగా తింటారు పిల్లలు. మనకి ఎలాంటి కెమికల్స్ లేకుండా ఈ విధంగా పిల్లలకి అయితే చేసి పెట్టచ్చండి, ఇంట్లోనే చేసుకోవచ్చు. జామ్ అయిపోయిన తర్వాత అదే రోజు కేక్ని కూడా ప్రిపేర్ చేశాను నేను ఇంట్లో. దీనికోసం అయితే ఒక కప్పు రాగి పిండి, కొంచెం ఒక 2 స్పూన్స్ మైదా పిండిని వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో దానికి హాఫ్ కప్ అయితే బెల్లం పౌడర్ని తీసుకోవాలి. బెల్లం పౌడర్ని వేసేసుకొని ఒక మిక్సీ జార్లో అందులో పాలు వచ్చేసి ఒక గ్లాస్ ఫుల్గా వేసుకోవాలండి. పాలు, వెనిలా ఎసెన్స్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ లెమన్ జ్యూస్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని మనం ముందుగా పిండి వేసుకున్నాం కదా, ఆ బౌల్లో వేసేసుకోవాలి. ఆ గిన్నెలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. విస్కర్తో మిక్స్ చేసుకుంటే మనకి ఈజీగా మిక్స్ అవుతుంది.
సారీ అండి, ఇందులో బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసే క్లిప్ అయితే మిస్ అయింది. కొంచెం కొంచెం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా వేసి ఈ విధంగా మిక్స్ చేసుకునేటప్పుడు మనకి మనం గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ కానీ సరిపోలేదు అంటే కొంచెం కొంచెం కాచి చల్లార్చిన మిల్క్ని వేసుకుంటూ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నెయ్యిని వేసి నెయ్యి మరగబెట్టేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం ఒక 2 to 3 spoons వరకును ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా అయితే మనం ఎందులో కేక్ని చేయాలనుకుంటున్నామో అందులో అయితే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని అందులో కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకొని ఈ విధంగా చేసి పెట్టుకోవాలి బాక్స్. నేను ఇక్కడ బాక్స్లో వేస్తున్నాను. అలాగే మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కేక్ బ్యాటర్లో, అందులో నేను ఫైనల్గా అయితే కొంచెము కోకో పౌడర్ని వేసుకున్నాను. మనకి చాక్లెట్ ఫ్లేవర్ అనేది వస్తుంది కోకో పౌడర్ వేసుకోవడం వల్ల, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాక్లెట్ కేక్ లాగా ఇష్టంగా తింటారు అని చెప్పి వేసుకొని మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని బాక్స్లో వేసేసుకుని, నా దగ్గర చాక్లెట్, డార్క్ చాక్లెట్ ఉంటే దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పైన అయితే వేసుకున్నాను. లేదా సీడ్స్ కానీ నట్స్ కానీ ఏవైనా వేసుకొని తీసుకోవచ్చు. ముందుగా అయితే నేను ప్రీ హీట్కి అయితే పెట్టేసుకున్నాను. కుక్కర్లో పెడుతున్నాను. ఒక 10 మినిట్స్ మనం ముందుగా ప్రీ హీట్ పెట్టుకుంటే సరిపోతుంది. ప్రీ హీట్ పెట్టుకున్నప్పుడు పెట్టేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా బాక్స్ని అందులో పెట్టేసుకోవడమే. ఒక్క 5 మినిట్స్ ఏమో హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం కుక్ చేసుకుంటే కేక్ అనేది చాలా బాగా కుక్ అవుతుంది. స్టార్టింగే మీడియం ఫ్లేమ్లో కాకుండా ఒక్క 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే మనకి కేక్ అనేది బాగా పొంగుతుంది. పొంగి మనకి ఈ విధంగా మంచిగా కేక్ అనేది రెడీ అవుతుంది. ఆ తర్వాత ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి మంచిగా ఈ విధంగా అయితే కేక్ రెడీ.